Nobel Peace Prize twenty twenty five award Korea
Venezuela
Venezuela వారికి రావటం జరిగింది, ఆ వెనిజులా దేశస్తులకి.
వెనిజులా దేశస్తురాలండి. Yeah
అయితే ఇక్కడ పాపం వారికి వచ్చిన దానికంటే ట్రంప్కు రాలేదు అన్నటువంటి నిరాశ, నిస్పృహలు చర్చలు వార్తల్లో ఎక్కువగా ఉన్నాయి. ఆయన ఎనిమిది యుద్ధాలని ఆపాను, ఆ ఎనిమిది యుద్ధాలు ఆపినందుకు నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి అని డిమాండ్ చేయటం, ఇవ్వకపోతే అమెరికన్స్ని అవమానించినట్లుగా చూడాల్సి వస్తుంది అని ప్రకటించటం, ఇలాంటివి అనేక చర్చలు జరిగినప్పటికీ చివరికి వారు వెనిజులా దేశస్తురాలైనటువంటి Mariya Corina వారికి ఇవ్వటం జరిగింది.
yeah yeah
మరియా కొరీనా వారు అంటే ఒక క్యాప్షన్ తోటే వారు ఒక బుల్లెట్లు బదులు బ్యాలెట్లుతో జయిద్దాము అనేటువంటి నినాదంతో శాంతి స్థాపన కోసం అనేక పోరాటాలు చేసినటువంటి మహిళగా ఆమెకి ఈ అవార్డుని ఇవ్వటం జరిగింది.
yeah
సరే, ఇక్కడ ట్రంప్ కావాలి అని అనుకున్న తర్వాత మరొకరికి ఇవ్వటం జరుగుతుందా అన్న చర్చ కూడా జరిగింది. కానీ ఎవరైతే నోబెల్ టీం select చేసేటువంటి టీము ఈ అంశానికి సంబంధించి ఒక్క మాటతో వాళ్ళు తేల్చి చెప్పారు.
yeah
ఏం చెప్పారయ్యా అంటే, యుద్ధాలని, సమస్యలని తాత్కాలికంగా వాయిదా వేయటం కాదు, ఆ సమస్యల లోతుల్లోకి వెళ్ళి దీర్ఘకాలికంగా సమస్యని పరిష్కరించటం అన్నదే ముఖ్యం. అది అక్కడ జరగలేదు. ఒకటి, జనవరి థర్టీ ఫస్ట్కి లాస్ట్ డేటు, అప్పటికి మాకు వారి దగ్గర నుంచి ఈ ప్రతిపాదనలు కూడా అందలేదు అనేది ఈ రెండు అంశాల నేపథ్యంలో అది ఆగిపోయింది.
yes sir
సరే, ఏమైనా కానీ రెండు వేల ఇరవై ఆరులో మరోసారి ట్రంప్ ఈ అవకాశం కోసం పోటీ పడేటువంటి అవకాశం ఉంది. ఆ అవకాశంలో ఆయనకు దక్కే అవకాశం కూడా ఉంది.
విజయం సాధిస్తారా?
కానీ పాపం ఆయన ఎనిమిది యుద్ధాలు ఆపాను, ఎనిమిది యుద్ధాలు ఆపాను, నాకు నోబెల్ ఇవ్వాలి, నాకు నోబెల్ ఇవ్వాలని చిన్నపిల్లోడి కంటే ఎక్కువ మారాం చేశాడు పాపం అన్నది మాత్రం బాగా చర్చ జరుగుతుంది. జనరల్గా అమెరికా అధ్యక్షుడు అడిగితే కాదంటారా అని అనుకుంటాం. కానీ అమెరికా అధ్యక్షుడు అడిగినా కూడా, మారం చేసినా కూడా మేము ఇవ్వం, రూల్స్ రూల్సే అని చెప్పినటువంటి ఇది ఏర్పడింది. నోబెల్ పీస్ అవార్డుకి ఒక మంచి గౌరవం కూడా దక్కింది.
అవార్డు
అంటే ప్రజల్లో ఇంత పెద్ద చర్చ తీసుకురావటానికి ట్రంపే కారణమయ్యాడు. సరే, ఒకసారి బయట ప్లే చేయండి.
దీనికి బయట ఒకటి ఉంది సార్.
Peace Prize for twenty twenty-five goes to a brave and committed champion of peace, to a woman who keeps the flame of democracy burning amidst a growing darkness. The Norwegian Nobel Committee has decided to award the Nobel Peace Prize for twenty twenty-five to Maria Corina Machado.
Corina Marina Machado అంట, Machado అంట, Machado.
Machado, Maria Corina Machado.
మొత్తానికి వారికి రావటం సంతోషం.